హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలనే కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు ఏం చెప్తున్నాను అంటే నేను MWP Act అండి. MWP Act ఎప్పుడైనా విన్నారా? Married women's property act. ఇది 1874లో ఈ యాక్ట్ అన్నది ఫామ్ అయింది. అసలు ఏంటి ఈ యాక్ట్ అనుకుంటున్నారా? For suppose if you are a married man and you are going to buy a term plan, ఏమనుకుంటారు? ఫ్యూచర్లో నాకు ఏదైనా జరగరాని జరిగినప్పుడు నా వైఫ్ అండ్ కిడ్స్ సేఫ్గా ఫినాన్షియల్గా సెక్యూర్డ్గా ఉండాలి అని ఆలోచించి 1 crore కానీ 2 crores కానీ మనం టర్మ్ ప్లాన్ అనేది యూజువల్గా తీసుకుంటారు మోస్ట్ ఆఫ్ the people. కానీ మీకు విషయం తెలుసా అండి, మీకు ఏదైనా అప్పులు ఉండి మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉండి ఉన్నప్పుడు ఆ క్లెయిమ్ అమౌంట్ని వాళ్ళు కోర్టుకు వెళ్ళి క్లెయిమ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది మీ ఇన్సూరెన్స్ అమౌంట్ని. ఎలా అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు MWP Act అనేది సైన్ చేయలేదు టర్మ్ ప్లాన్ తీసుకునేటప్పుడు. సో మీరు లీగల్గా ఎవరికైనా అప్పుపడి ఉంటే వాళ్ళందరికీ రైట్ ఉంటుందండి మీ ఇన్సూరెన్స్ అమౌంట్ని క్లెయిమ్ చేసుకునేది. ఇలాంటప్పుడే MWP Act అన్నది ఉంది. ఎందుకంటే లీగల్గా ఒక ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తుందండి. అసలు ఈ MWP Act అంటే ఏంటంటే, ఈ యాక్ట్ కింద ఎవరైనా రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి కంప్లీట్గా రైట్స్ ఉంటాయన్నమాట. ఇంకెవ్వరు దాన్ని టచ్ చేయలేరు. ఈవెన్ court కూడా cannot interfere in that matter. So మీరు ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు త్రూ ఆన్లైన్ తీసుకుంటే టర్మ్ ప్లాన్ MWP కాలమ్ని క్లిక్ చేయండి. లేదు ఏజెంట్ ద్వారా తీసుకున్నా కూడా MWP proposal form అడిగి దాన్ని సైన్ చేయండి. ఎందుకంటే ఒక లీగల్ ట్రస్ట్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. అందులో ప్రపోజల్ మీరు హస్బెండ్ ఉంటారు, బెనిఫిషరీ మీ వైఫ్ అండ్ మీ కిడ్స్ ఉంటారనమాట. బెనిఫిషరీస్ వన్స్ మీరు చూస్ చేసుకున్నారు అంటే రేపు ఏదైనా జరగరాని జరిగినప్పుడు కూడా మీకు మీ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది ఓన్లీ ఆ బెనిఫిషరీస్కి మాత్రమే వెళ్తుంది, వేరే ఎవ్వరూ క్లెయిమ్ చేయడానికి ఉండదు. If at in case ఒక్కసారి బెనిఫిషరీస్ని మీరు యాక్ట్ కింద రిజిస్టర్ చేశారంటే that is once for all final అండి. ఇన్ కేస్ మీరు డైవర్స్ తీసుకున్నా కూడా ఫ్యూచర్లో మీరు ఫస్ట్ ఎవరి నేమ్ అయితే పెడతారో బెనిఫిషరీస్ కింద వాళ్ళు మాత్రమే ఉంటారు. మీరు రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, 4-5 పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఎవరైతే మీరు ఫస్ట్ బెనిఫిషరీస్ని ఇంక్లూడ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే లీగల్ రైట్ ఉంటుంది మీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ మీద. సో తెలుసుకోండి, టర్మ్ ప్లాన్ తీసుకునే ముందు ఇలాంటి ప్రొవిజన్స్ ఉన్నాయన్నది తెలుసుకొని ప్రాపర్గా అన్నీ డీటెయిల్డ్గా చూసుకొని టర్మ్ ప్లాన్ అన్నది తీసుకోండి. Okay, this is Niharika, your financial advisor. ఇంకొక విషయం అండి, ఒకవేళ ఏదైనా జరగరాని జరిగే యాక్సిడెంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చనిపోయారు, అప్పుడు kids will be the beneficiaries అనమాట. వాళ్ళకి మాత్రమే వెళ్తుంది ఆ క్లెయిమ్ అమౌంట్ అన్నది. ఎంత ఇంపార్టెంటో తెలిసింది కదండి ఈ యొక్క MWP Act గురించి. సో ప్రాపర్గా తెలుసుకొని ఇన్సూరెన్స్ అన్నది తీసుకోండి. ఏదైనా డౌట్స్ ఉన్నా, బెస్ట్ టర్మ్ ప్లాన్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నా, do message me. Okay, this is Niharika.